గ్యారసాల్ గ్యారసాల్ బేమిసాల్ ఈ పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన అద్వితీయమైనవి అమోఘమైన విషయాన్ని ఏదైతే పదకొండు సంవత్సరాలు చూస్తున్నామో ఆ యొక్క వివరాలని దేశవ్యాప్తంగా ఒక కార్యక్రమ రూపంలో ప్రతి జిల్లా ప్రతి మండలంలో తీసుకెళ్లే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ చేపట్టింది మరి అభివృద్ధి చూసుకుంటే రెండు వేల పద్నాలుగు ముందు గత ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు కేవలం గరీబీ హఠావో గరీబీ హఠావో అంటే పేదరికం నిర్మూలించాలని చెప్పి నినాదాలకి పరిమిత అయ్యారు కానీ చేసింది శూన్యం కానీ ఈ పదకొండు సంవత్సరాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పేద బడుగు బలహీన వర్గాల యొక్క సంక్షేమం చూస్తే న భవిష్యత్ అది మరుగుదొడ్ల నిర్మాణం నుంచి మొదలు పెడితే పన్నెండు కోట్ల మరుగుదొడ్ల నిర్మాణాలు ఇళ్ల నిర్మాణాలు నాలుగు కోట్ల నిర్మాణాలు మరో మరో మూడు కోట్లకి ముద్ర వేయటం జరిగింది అలాగే ఎల్ఈడి వీ దీపాలు దీపాలు అయితే నలభై కోట్ల ఎల్ఈడి దీపాలు ఇవ్వటం జరిగింది గ్యాస్ కనెక్షన్స్ ఏదైతే మహిళా మహిళా మూత్రులకి దగ్గర దగ్గర పదకొండు కోట్ల గ్యాస్ కనెక్షన్సు అలాగే కరెంట్ లేనటువంటి ఇరవై వేల గ్రామాలకి మూడు కోట్ల ఇళ్ళకి సౌభాగ్య పథకం కింద కరెంటు చేరవేయటం రోడ్లు లేని గ్రామాలకి ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద ఎనిమిది లక్షల కిలోమీటర్ల రోడ్లు గ్రామ గ్రామాన మూల మూలన రోడ్లు వేయటం అలాగే పేదలకు కాదు ఎన్ఆర్ఏజిఎస్ పథకం ద్వారా వారికి వంద రోజులు పరిధి కల్పించడం జల్ జీవన్ మిషన్ ద్వారా పదిహేను కోట్ల పైచీలకు గ్రామాల్లో ఉన్నటువంటి ఇళ్ళకి నీళ్లు అందించడం మరి ఎన్ని ఎప్పుడు ఎవరు ఊహించినటువంటి పంచాయతీల్లో బ్రాడ్బ్యాండ్ కనెక్షన్స్ ఇంటర్నెట్ కనెక్షన్స్ రెండు లక్షల ఇరవై వేల పంచాయతీలకి కనెక్షన్స్ ఈ యొక్క పదకొండు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది మరి ఇంతదిగా ఇదిగా పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం మరి ఏ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి పదకొండు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఏ పదకొండు సంవత్సరాలు తీసుకున్నా ఈ పదకొండు సంవత్సరాల ముందు దిగదుడిపే ఇంత అద్వితీయమైనది అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం పేదలకి జనధన్ ఖాతాలు ఒక బ్యాంకు ఖాతా తీయాలంటే రెండు వేల పద్నాలుగు ముందు భగీరే తపస్సు చేయాల్సి వచ్చేది అలాంటిది ఈరోజు యాభై ఐదు కోట్ల బైజీలకు జనధన్ ఖాతాలు అలాగే ముద్ర రుణాలు పేదలకు ఒక రుణం దొరకాలంటే అది తాకట్టు పెడతావా ఇది తాకట్టు పెడతావా అడిగే ప్రభుత్వాలు కానీ ఏ తాకట్టు అవసరం లేదు అయితే యాభై రెండు కోట్ల పైచీలకు ముద్ర రుణాలు ముప్పై మూడు లక్షల కోట్లు వాళ్ళ ఖాతాలో వేయటం అలాగే వంద రూపాయలు నేను కేంద్రం నుంచి పంపిస్తే కేవలం పదిహేను రూపాయలే పేదలకు వెళ్తున్నాయి ఎనభై ఐదు రూపాయలు అవినీతి పాలైపోతున్నా అన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ గాంధీ అయితే ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం లక్షల కోట్లు ఈ పదకొండు సంవత్సరాలు నేరుగా బ్యాంకు ఖాతాల పేద బడుగు బలైన దళిత గిరిజన వర్గాల్లో నేరుగా బ్యాంకు ఖాతాల్లో వేసిన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అద్వితీయమైన ప్రభుత్వం కాదా ఒక స్వర్ణ యుగం కాదా సో ఈ యొక్క వాస్తవాల్ని ఈ యొక్క వివరాలని గ్రామ గ్రామాన మండల మండలం తెలియజేయటానికి భారతీయ జనతా పార్టీ కార్యక్రమ శ్రీకారం చుట్టిందని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు